హలో ఫ్రెండ్స్, ఈరోజు కిచెన్లో అయితే ఇక్కడ రెండు పొరపాట్లు అయితే చేసినారు. ఆ పొరపాటు వల్ల ఇప్పుడు ఇక్కడ చిమ్మి పెట్టుకునే దానికైతే కావడం లేదు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పొరపాటు ఏమనేది మీకు కూడా చెప్తాను. మీరు కూడా రేపు పొద్దున కిచెన్ వర్క్ చేయించుకునేటప్పుడు పెట్టుకోకుండా.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కిచెన్లో అయితే చిన్న పొరపాటు చేశారండి. ఈ చిన్న పొరపాటు వల్ల ఇప్పుడు మళ్ళీ kitchen పలగొట్టాలంటున్నారు. ఇంత అందమైన kitchen పలగొట్టాలంటే నా మనసు అయితే ఒప్పడం లేదు. నేను కూడా చెప్పాను, సార్ వాడినన్నాళ్ళు వాడండి సార్, ఎందుకు పలగొడతారు అని చెప్పినాను. ఎందుకు పలగొడతారు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇక్కడ కిటికీ చూస్తున్నారు కదా, అలాగే ఇక్కడ మొత్తం సెల్ఫ్లు పెట్టినారు. ఇక్కడ కూడా పలగొట్టాల్సింది కొద్దిగా. ఈ సైడ్ కూడా ఒక కిటికీ పెట్టారు. ముఖ్యంగా kitchen మాత్రం అందంగా నీట్గా కట్టించుకున్నారు. దగ్గరుండి కట్టించుకున్నారు కాబట్టి నీట్గా ఉంది. ఈ కిచెన్లో వచ్చి రెండు కిటికీలు పెట్టించుకున్నారు వీళ్ళు. ఇంటర్లైట్ ఎక్కువ రావాలని చెప్పి రెండు కిటికీలు కట్టించుకున్నారు. ఈ కిటికీ చూడండి, ఈ కిటికీ వచ్చి సైజ్ వచ్చి 2-4 అండి. ఆడ పైన వచ్చి ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ ఒకటి పెట్టినారు. చిమ్మి అయితే ఇక్కడ రావాలి, ఇక్కడ రావాలి చిమ్మి. ఈ కిటికీ వల్ల ఇప్పుడు ఈ కిటికీ మొత్తం పలగొట్టాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే చిమ్మి అనేది ఇక్కడ ఫిట్ చేయాలి కాబట్టి ఇక్కడ ఫిట్టింగ్ చేయాలి. కాకపోతే ఇది 4 అడుగులు ఉంది, 2కి 2 పెట్టినా సరిపోతుండే కిటికీ. ఈ 4 అడుగులు పెట్టడం వల్ల ఈ షోకేస్ కూడా ఈ లాస్ట్ గోడకు పెట్టినారు. గోడకు పెట్టుకోకుండా నన్ను అడిగితే ఇక్కడికి ఈ రెండు సెల్ఫ్లు అవసరం లేదు, రెండు షోకేస్లు అవసరం లేదు. ఈ సైడ్ ఎన్ని షోకేస్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ 4 అడుగులు ఉంది కిచెన్, సారీ కిటికీ. దాన్ని పెట్టే బదులు ఈ ఇంటర్లైట్ పెట్టుకుంటే, ఈ ఇంటర్లైట్ తీసేసి దాన్ని పెట్టుకుంటే అయిపోతుంది. ఈ 2 అడుగులు పెట్టినా సరిపోతుండే. కాబట్టి kitchen కట్టించుకునేటప్పుడే మీరు మగవాళ్ళు కాకుండా ఆడవాళ్ళని దగ్గర ఉంచుకొని ఏవేవి ఎక్కడెక్కడ వస్తాయో చూసుకోవాలి. లేకపోతే డిఫరెంట్గా ఇక్కడ ఏం జరిగిందంటే, ఇది సార్ ప్లానింగ్ అయితే కదా, మేడం ప్లానింగ్. మనకు రెండు కిటికీలు ఉంటే బాగా వస్తాయి కదా, వెళ్తారు బాగుంటుందని చెప్పి మేడం ప్లానింగ్ ఇచ్చింది, సార్ అమలు చేసినాడు. కాకపోతే ఇప్పుడు బెడ్స్ కొట్టింది. ఇప్పుడు kitchen అంతా ఆ సైడ్ కిటికీ మొత్తం పలగొట్టేయాలంటున్నారు, స్లైడింగ్ కిటికీ. నేనేమంటానంటే ఒకటి మూసేసుకోండి, రెండు పలగొట్టాల్సిన ఒకటి మూసేసుకోండి సరిపోతుందని చెప్పిన నేను. బిల్డర్ అట్లా చెప్పుకోకుండా రెండు పలగొట్టేయాలని చెప్పినాడంట. సో మీరు చూసి జాగ్రత్తగా kitchen కట్టించుకుంటే kitchen కట్టించుకునేప్పుడు ఇలాంటి వీడియోస్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.